ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడవై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, నీకు స్తుతులు, స్తోత్రములు. రాత్రంతయు నీ కాపుదల, భద్రత, క్షేమాన్ని మాకు అనుగ్రహించి సజీవులుగా మరొకసారి నీ నామాన్ని స్తుతించుటకు వేకుజామున లేచి నిన్ను స్తుతించుట, ఆరాధించుట మాకు నేర్పించున్నందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకో నా తండ్రి. నీ పాదాల దగ్గర వెతుకుట మాకు నేర్పించండి నా తండ్రి. నీ పాదాల దగ్గర మొరపెట్టుట మాకు నేర్పించండి నాయన. వేకుజామున నిద్రలేచి ప్రభా స్తుతి యాగమును నీ సన్నిధిలో చెల్లించగల కృపను మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములోయ. ఈరోజు మా స్తుతుల మీద ఆసీనుడుగా ఉండమని కోరుచున్నాము నాయన. నీకు కృతజ్ఞతాస్తుతులుగా నాయన, నిన్ను బట్టి నాయన మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా నా తండ్రి ఉంటకు సహాయం దయచేయండి. నువ్వు చేసిన మేలులు, ఉపకారములు దేనిని మరువద్దని మాట్లాడుచున్నవయ్యా నా తండ్రి. అటు ఉపకారములు, మేలులను మేము తృప్తిపడే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. ఈ ఉదయ కాలంలో నా తండ్రి మా స్తుతుల మీద ఆసీనుడు కమ్మని కోరుచున్నామయ్యా నా తండ్రి. నిన్ను నిన్నుగా ప్రభా నాయన ఆరాధించి కొనియాడుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు నాయన. ఆరాధన అనగా ప్రభా నేను నీతో మాట్లాడే స్తుతులు చెల్లించటం అంటే కృతజ్ఞతాభావంతో దేవుణ్ణి ఘనపరచుటాన్ని మాట్లాడి ఉన్న దేవా నీకు వందనాలు, స్తోత్రములు నాయన. పాపరహితుడివైన దేవా నీకు స్తోత్రములు. పరమ వైద్యుడివైన దేవా నీకే స్తోత్రములు నాయన. పరమాత్ముడా నీకే స్తుతులు, స్తోత్రములు. జీవాధిపతి నీకే స్తుతులు, స్తోత్రములు. ప్రాణదానము చేసిన దేవా నీకే స్తుతులు, స్తోత్రములు. పాపరహితుడమైన దేవా నీకే స్తుతులు, స్తోత్రములు నాయన. సహాయము దయచేయగలిగిన దేవా నీకే స్తుతులు, స్తోత్రములు నాయన. మా పోషకుడు అయిన దేవా నీకే స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. కరుణగల తండ్రి నీకే స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రేమాస్వరూపి నీకే స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరలోకపు తండ్రి నీకే స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరమకుమ్మరి నీకే స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. పనిలో నా తండ్రి నేనే మోటి అయిన దేవా నీకే స్తుతులు, స్తోత్రము చెల్లిస్తున్నా. ప్రాణమునకు దీర్ఘాయువును కలుగు చేయగల దేవా నీకే స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నా. పదివేలలో శ్రేష్ఠుడు అయిన దేవా నీకే స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. సహాయకుడు అయిన దేవా స్తోత్రార్హుడా నీకే వందనాలు చెల్లిస్తున్నాం. నా కేడమా నీకే స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నిత్య నివాసి అయిన దేవా నీకే స్తుతులు, స్తోత్రములు. పరిశుద్ధుడవైన దేవా నీకే స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నా. నా కిరీటమా నీకే స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాలో అతి నా తండ్రి అతిశయమును తీసివేయగలిగిన దేవానికి స్తుతులు, స్తోత్రము చెల్లిస్తున్నాము నా తండ్రి. నా నీతికి ఆధారమగు దేవా నీకే స్తుతులు, స్తోత్రములు. నా రక్షణకు ఆధారమగు దేవా నీకే స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నా. నా జీవితానికి ఆధారమగు దేవానికి స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. నా క్షేమానికి ఆధారమగు దేవా నీకే స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నావు. నా గురి నీవై ఉన్నావు తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. మా పోషకుడు అయిన దేవా నీకే స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము. మా సంరక్షకుడు అయిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జీవన ప్రదాత అయిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా దాగుచోటు నీవై ఉన్నావు నా తండ్రి. రక్షణ శృంగమా నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. నా ఇంటికి దీపమై ఉన్న దేవా నీకే స్తుతులు స్తోత్రం. నా వెన్నంటి ఉన్న దేవా నీకే స్తుతులు స్తోత్రం. నా పక్షముగా పోరాడే దేవా నీకే స్తుతులు స్తోత్రం. నా విజయ పతాకమా నీకే స్తుతులు స్తోత్రము. నిజమైన దేవుడవు నా తండ్రి స్తోత్రములు చెల్లిస్తున్న. నా కవచమా నీకే స్తుతులు స్తోత్రములు. నా విమోచకుడవైన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. నా నిరీక్షణవైన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. సృష్టికర్త అయిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. నోటి మాట చేత సృష్టిని సృష్టించిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. నోటి మాట చేత నాయన జీవజల రాశులను సృష్టించిన దేవుడవు నీవే ఉన్నావు. స్తుతులు స్తోత్రములు నాయన. నోటి వాక్కు చేత నా తండ్రి భూమి ఆకాశములను నా తండ్రి సృజించిన దేవుడు. నోటి మాట చేత సూర్యచంద్ర నక్షత్రములను సృష్టించిన దేవుడు. నోటి మాట చేత నా తండ్రి అనేక కార్యాలు ఈ లోకంలో నువ్వు చేసి ఉన్నావు నా తండ్రి నాయనా. నా తండ్రి జీవము కలిగిన దేవా జీవాధిపతి నీకే స్తోత్రములు. మాకు ఈ రోజు మేము ఇలా సజీవులుగా ఉన్నామంటే మాకు ఇచ్చిన కృప నా తండ్రి నువ్వు నాయనా స్తోత్రములు చెల్లిస్తున్నావు. మా కొరకు కలువరి శిలువలో బలియాగమైన దేవానికి స్తుతులు స్తోత్రం. పరలోక రాజ్యానికి వారసులుగా సిద్ధపాటు చేయడానికి వచ్చిన తండ్రి నీకే స్తోత్రములు నాయన. మధ్యవర్తిగా వచ్చిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు నాయన. అతికాంక్షణీయుడవైన దేవా, వేకుజామున నీ పాదాల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు ప్రభా. ప్రార్థన ప్రతి కార్యమును సఫలపరుస్తుందన్నావు, గోజాడమన్నావు ప్రభా, వెతకమన్నావు ప్రభా. నీ సన్నిధిలో అటు వెతకగల కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నావు నాయన. ఉన్నతమైన స్థితిలో నీ తేజమహిమను పొందే స్థితిలో నాయనా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. నీతికి ఆధారమగు దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నా తండ్రి అవునయ్యా, నీ యొక్క నా తండ్రి ప్రేమైతే నాయన ప్రభా నాయనా ప్రభా నది వలె ఉంటుంది, కానీ మీరు నీతి నాయన తరంగము నాయన సముద్ర తరంగముల వలె ఉంటుందని మాట్లాడి ఉన్నావయ్యా. నా తండ్రి నీ ప్రేమ మాకు నా ఎప్పుడు కావాలి, కానీ మేము నీతికి కూడా కట్టుబడి జీవించే కృపను అనుగ్రహించండి నాయన. ఆశ గల ప్రాణమును తృప్తిపరచగలిగిన దేవుడు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో. ఈ ఉదయకాల సమయములో ప్రభా నీ పాదాల దగ్గర మొరపెట్టుచున్న ప్రతి బిడ్డల ప్రార్థన అంగీకరించిన వారి మనవులు అంగీకరించండి నాయన. మాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో కార్యములు చూడులాగున జ్ఞాపకం చేసుకో. వేకు జామును మొరపెట్టే కృపను అనుగ్రహించండి. నీ పాదాల దగ్గర కనిపెట్టే అనుభవాలు ప్రతి బిడ్డకు అనుగ్రహించమని కోరుచున్న ఉన్నతమైన స్థితిలో మమ్మల్ని చేయగలిగిన తండ్రి, ఆశీర్వదించగలిగిన తండ్రి, నిధనాగారముల చేత నా తండ్రి ఉన్న తండ్రి ఐశ్వర్యము చొప్పున మమ్మల్ని తృప్తిపరచగలిగిన తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. స్తుతియాగములు ఎలా చెల్లించాలో మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. ధూపదీప నైవేద్యములతో నా తండ్రి విరిగినలేని హృదయం నాకు అది ఇష్టమన్నావు ప్రభువా నా తండ్రి. అటు హృదయాన్ని మా కొరకు నా తండ్రి నాయనా నాయన మాకు సమర్పించండి నాయన. నా తండ్రి అటు మనసును మాకు అనుగ్రహించండి. నీ పాదాల దగ్గర కనిపెట్టుట మాకు నేర్పించండి. ఈ రోజు ఏ బిడ్డలు ఏ అవసరతల నిమిత్తము నాయన ఏ ప్రయత్నాల నిమిత్తం నాయన వారు నాయన వారు ఏ ఆలోచన కలిగి బయటకు వెళ్ళుచున్నారు ప్రభా, ప్రతి ఆలోచనను సిద్ధింప చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. ఆలోచన సఫలపరచగలిగిన తండ్రి నీవే ఉన్నావు. సకల ఆశీర్వాదకరమైన రాజానికి వందనాలయ స్తోత్రములు నాయన. మాకు పరిశుద్ధాత్మ నడిపింపును అనుగ్రహించండి. ఎవరి కోసం ఎలా ప్రార్థన చేయాలో అట్టి జ్ఞానము మాకు అనుగ్రహించి నీ పరిశుద్ధాత్మ శక్తి చేత మమ్మల్ని వాడబడుటకు సహాయం తెచ్చి అనేక మందికి నాయనా నా తండ్రి నాయన నశించిపోచున్న వారికి వెతికి రక్షించమన్ను. ప్రార్థన చేయటం వల్ల ప్రతి కార్యము సఫలమవుతుందన్న ప్రార్థన ఆయుధాన్ని ధరించి కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి. వారు నోరు తెరిచి నీ సన్నిధిలో నాయన నీ కావలసిన నా తండ్రి ఈవులను నా తండ్రి అడిగే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. చూపు ఎందు, మాట ఎందు, ప్రవర్తన ఎందు, ప్రతి ఒక్క విషయంలో నాయన నీకు దుఃఖకరముగా ఆయాసకరంగా నా తండ్రి మేము ప్రవర్తించకుండానట్లు సహాయం దయచే. మా కొరకు నువ్వు ప్రసవ వేదన పడుచున్నానని మాట్లాడుచున్న దేవా నాయన, అలాంటి ఇబ్బందులు మేము కలిగించకుండానట్లు చల్లగనైనా ఉండు, వెచ్చగనైనా ఉండు, నున్నవెచ్చని స్థితిలో ఉంటే ఉమ్మివేయబడతారని మాట్లాడుచున్నావయ్యా. ఆ స్థితిలోకి మేము వెళ్లకుండానట్లు నా తండ్రి ఏదో ఒక స్థితి కలిగిన ఆయన క్రీస్తు అనే బండ మీద స్థిర నివాసము కలిగిన వారి వలె ఉంటకు సహాయము దయచేయండి నాయన. నా తండ్రి నిన్ను ఆనుకొనుట మాకు నేర్పించండి, నీతో సహవాసం చేయటం మాకు నేర్పించండి, నీ సన్నిధిలో కనిపెట్టి ఆశీర్వాదాన్ని పొందుకొనుట ఎలాగో మాకు నేర్పించండి నాయన. మా అక్కరు ప్రభా అనేక మంది కొరకు విజ్ఞాపనలు ఎలా చేయాలో మాకు నేర్పించండి. ప్రార్థన అవసరతలు కోరిన బిడ్డల కొరకు ప్రార్థించే యోధులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. అనేక మంది బిడ్డలు బలహీనత బాధపడుచు వారు ఎంతో మంది బిడ్డలు నాయన నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారయ్యా. అట్టి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీకు వందనాలట్టి ఆరాధన నీ సన్నిధిలో చెల్లించే కృపను అనుగ్రహించగలిగిన దేవుడు నీవై ఉన్నావు. ఆరాధనకు నా తండ్రి యోగ్యుడవయ్యున్న దేవా నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నాయన వినుట వల్ల విశ్వాసం అధికమవుతుందన్నావు ప్రభా. నా తండ్రి దైవజనులు బోధించే బోధను వినగల చెవులు గ్రహించగల మనసును ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి అనేక రకాలైన పరీక్షలు ప్రభా, శోధనలు వస్తాయి, కానీ నాయన మీరు శోధనలు సహింపలేనన్ని శోధనలు నేను నాయన ఎవరికి ఇవ్వనని మాట్లాడుచున్న భారము నేను మోస్తానని మాట్లాడుచున్న దేవుడు నాయన. నాయన దీవెనలుగా మార్చగలిగిన దేవుడు ప్రభా, పరిస్థితులను మార్చగలిగిన దేవుడు ప్రభా, భార్యాభర్తల మధ్యన సఖ్యతనివ్వగలిగిన తండ్రి నీకు వందనాలు. కుటుంబాల్లో నెమ్మదిని సమాధానాన్ని దయచేయగలిగిన తండ్రి నీకు వందనాలయ్యా. ప్రార్థన కవచము వలె మా కుటుంబాలకు రక్షణకర్తగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. పునాదులు పాడైపోతున్నాయి, పునాదులను సరిచేసుకోమని మాట్లాడుచున్నావయ్యా. ప్రార్థననే ఆయుధంతో మా పునాదులను మేము సరిచేసుకునే కృపను అనుగ్రహించండి ప్రభా. విగ్రహార సంబంధమైన దోషములు ప్రభా నాయన తల్లిదండ్రుల పితరులు ఏమి చేసి ఉన్నారో మాకు తెలియదు ప్రభా. ఆ దోషాలు మా మీద ఏలుబడి చేస్తున్నాయి ప్రభా. దోషములను కొట్టివేయండి ప్రభా. మా బిడ్డల మీదకి రానివ్వండి అయ్యా. మేము చేసిన దోషాలు మా బిడ్డల బిడ్డల వద్దు ప్రభా. దోషములు కొట్టివేయగలిగిన తండ్రి నీకు వందనాలయా, స్తోత్రములు నాయన. హిజ్కియా వంటి స్వభావాలు నాయన నాయన నా మాలో లేకుండానట్లు సహాయం దయచే. హిజ్కియాకి నాయన నువ్వెంతో గొప్ప కార్యము చేసావు నా తండ్రి నాయన ప్రభా. తను యథార్థమైన ప్రార్థన ఆలకించావు, కానీ ప్రభా నువ్వు చేసిన కార్యాన్ని నాయన అనేక మందికి చెప్పలేకపోయాడయ్యా నా తండ్రి. అలాంటి నా తండ్రి నాయన హిజ్కియా వంటి స్వభావాలు మాలో లేకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. నాయన యథార్థంగా ప్రార్థన చేసినప్పుడు ప్రభా నీ యొక్క నాయన ఆలోచన కూడా మార్చుకొని ప్రభా నాయన పదిహేను సంవత్సరములు ఆయుష్ను అధికంగా పెంచిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. అవునయ్యా నా తన యథార్థవంతుల ప్రార్థన నేను వింటానని మాట్లాడుచున్నావు, యథార్థవంతుల పక్షాన నేను ఉంటానన్నావు ప్రభా. వారు దిగులు పడొద్దన్నావు ప్రభా, వారి కార్యములు సఫలపరిచి యెహోవా నేనే ఉన్నానన్నావు ప్రభా. అట్టి యథార్థత మాలో నేర్పించండి అయ్యా. యథార్థతను ప్రతిరోజు మేము కాపాడుకునే కృపను అనుగ్రహించండి అయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, ఒంటరిగా వెళ్ళి ప్రభా రహస్యమందు నీ పాపములు ఒప్పుకొని కన్నీరు విడిచి ప్రార్థన చేయమన్నావు, నీతో నేను మాట్లాడతానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా. ప్రతి బిడ్డలకు పశ్చాత్తాపం కలిగిన హృదయాలు మీరు దయచేయమని కోరుచున్నాము నాయన. జ్ఞాపకము చేసుకో, కుటుంబాల్లో ఉన్న లోటుపాటుల కొరకు, నశించిపోచున్న ఆత్మల రక్షణ కొరకు, మా దేశము కొరకు, మా రాష్ట్రాల కొరకు, నా తండ్రి జిల్లాలు, మండలాలు, గ్రామాలుగా నాయన అనేక మంది కొరకు ప్రార్థనలు చేసే కృపను అనుగ్రహించండి. ఇతర దేశాల్లో ఉంటున్న బిడ్డల కొరకు ప్రార్థన చేసే కృపను అనుగ్రహించండి. వారి స్టడీస్ కొరకు, జాబ్స్ కొరకు వెళ్ళిన బిడ్డలు ఉన్నారయ్యా నా తండ్రి. ఈ రోజు ఏ ప్రయత్నాల నిమిత్తం బయటకు వెళ్ళుచున్నారు బిడ్డలు, ఇంటర్వ్యూస్కి వెళ్ళుచున్నారు నాయన, లోన్స్ కోసం వెళ్ళుచున్నారు ప్రభా నా తండ్రి. వారి యొక్క ప్రయత్నాలు చేయడానికి వెళ్ళుచున్నారు, జాబ్స్కి వెళ్ళుచున్నారు ప్రభా. ప్రతి ఒక్క విషయంలో తోడుగా ఉండండి. బలహీనతతో ఉండి టెస్టులు చేయించుకోవడానికి వెళ్ళుచున్నారేమో, టెస్టుల్లో మంచి రిపోర్ట్స్ను సిద్ధపరచండి ప్రభా. ఎన్నో సంవత్సరాల నుంచి కోర్టు కేసుల చుట్టూ తిరుగుతున్నారేమో ప్రభా, ఈ రోజు ఆ కేసుల నుంచి విడుదలను అనుగ్రహించగలిగిన దేవుడు నీవై ఉన్నావు. వారి నుంచి ఒక శుభవార్త వినుటకు నేర్పించండి ప్రభా. శుభవార్త వినే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. స్తోత్రార్హుడా, జ్ఞాపకము చేసుకోండి. ఆ దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దని కేక వేసినప్పుడు వారి వైపు తిరిగి చూసిన దేవుడు ప్రభా. గర్భఫలం లేని బిడ్డల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నావు. ఈ రోజు ఏమైనా గర్భఫలం కావాలని ప్రభా హాస్పిటల్కి వెళ్ళుచున్నారేమో, నీ సన్నిధిలో మొరపెట్టి అక్కడికి వెళ్ళినప్పుడు నాయన డాక్టర్తో మాట్లాడి సమయోచితమైన గ్రహింపును అనుగ్రహించి మంచి మెడిసిన్ సిద్ధపరచండి, మంచి రిపోర్ట్స్ని సిద్ధపరచండి, వారి పట్ల నీ కార్యము జరిగించండి ప్రభా. నా తండ్రి నాయన నాయనా ప్రభా మీ కుర్తి కుటుంబములు ప్రభా నాయన అది తండ్రి వల్ల మాత్రమే జరుగుతున్నది కదా ప్రభా అని తండ్రి ఎదుట వెళ్ళి మోకాళ్ళుని సాగిలపడమన్నావయ్యా, మొరపెట్టమన్నావు నా తండ్రి. ప్రతి కార్యమును చేయగలిగిన దేవుడు ప్రభా.
ఈ లోక రక్త సంబంధం కలిగిన తండ్రి కొద్ది మాత్రమే ఇవ్వగలరేమో, కానీ నా తండ్రి నాయన మమ్మల్ని ఏర్పరచక ముందు మా పట్ల నీ యొక్క ప్రణాళికే ఉన్నది కదా ప్రభు. అట్టి నా తండ్రి దగ్గర మేము మొరపెట్టలేని స్థితిలో ఉంటున్నామయ్యా. నీ సన్నిధిలో నిన్ను అడగలేని స్థితిలో ఉంటున్నామయ్యా. నా తండ్రి మా పట్ల కార్యములు జరిగించగలిగిన దేవుడు, మా కాలగతులు నీ వశమై ఉన్నాయి, మా భవిష్యత్తు నీ వశమై ఉన్నది ప్రభా. మా భవిష్యత్తులో ఏమై ఉన్నాయో మా తండ్రి నీ చిత్తాన్ని గ్రహించుకొని ముందుకు సాగే పరిస్థితుల్లో మేము ఉండే కృపను అనుగ్రహించండి ప్రభా. స్తుతి యాగములు చెల్లించే వారిగా, కార్యములు నాయన ఆశ్చర్య కార్యములు చూసేవారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి అపవాది తంత్రముల చేత రోధించబడుచున్న ప్రతి కుటుంబాలకు విడుదల దయచేయండి నా తండ్రి. అంధకార చీకటి శక్తులతో ఏలుబడి చేస్తున్న కుటుంబాలకు విడుదల దయచేయండి ప్రభా. సమాధానం లేని కుటుంబాలకు సమాధానము దయచేయండి ప్రభా. ఆర్థిక సంబంధమైన సమస్యలతో బాధపడుచు కుంగిన స్థితిలో ఉన్నారేమో బిడ్డలకు విడుదల దయచేయండి ప్రభా. నాయన గృహ నిర్మాణాలు చేసుకోవడానికి ప్రభా, చేసుకుంటూ ఆగిపోయిన బిడ్డలు ప్రభా, నా పరిస్థితి ఇంతేనా, నేను గృహము కట్టగలనో లేదోనని బాధపడుచున్న వారి పట్ల కార్యాలు జరిగించండి నాయన. లోన్స్ కోసం ఆశ కలిగి ఎదురు చూస్తున్న బిడ్డలకు లోన్స్ను సిద్ధపరచండి ప్రభా. అద్దెళ్లలో ఉండి గృహం కోసం వెతుకుచున్నారేమో ప్రభు, వారికి శ్రేష్టమైన గృహాన్ని స్థలాన్ని సిద్ధపరచండి ప్రభా. వ్యాపారం చేసుకునే వారి వ్యాపారంలో నా తండ్రి వ్యాపారం లేదని బాధపడుచున్నారేమో, ఈరోజు వ్యాపారంలో వారికి తోడుగా ఉండండి. వ్యాపారాన్ని అభివృద్ధి పరచండి, వ్యాపారంలో మెలకువలు వారికి నేర్పించండి నాయన. నీకు వందనాలు నాయన. సమయోచితమైన జ్ఞానముతో వ్యాపారాన్ని చేసుకుని వ్యాపారానికి కావలసిన స్థలాల కోసం వెతుకుచున్నారేమో, శ్రేష్టమైన స్థలాలను సిద్ధపరచండి. ఏ బిడ్డలైతే లోన్స్ తీసుకొని వ్యాపారాన్ని అభివృద్ధి పరచుకోవాలని ఆశపడుచున్నారో అలాంటి బిడ్డలకు వ్యాపారాన్ని అభివృద్ధి పరచుకోవడానికి కావాల్సిన లోన్లు సిద్ధపరచండి. ఏ బిడ్డలు వాహనాలు కొనుగోలు చేసుకొని జీవనాధారమైన వాహనాలు కావాలని ఆశపడుచున్నారు, ఆ వాహనాల కోసం వెళ్ళుచున్నారేమో బిడ్డలను జ్ఞాపకం చేసుకో. శ్రేష్టమైన వాహనాలు సిద్ధపరిచి ప్రభా, వారు తిరిగినప్పుడు ప్రభా నా తండ్రి అవి దాని ద్వారా నాయన సంపాదించుకొని ఆశీర్వదించుకొని దాని మీద ఉన్న ఈఎంఐలు కట్టుకొనుటకు సహాయం తెచ్చి కుటుంబ పోషణకు ఆధారమైన డ్రైవింగ్స్లో మీరు తోడుగా ఉండండి, నడిపించండి. ఆరోగ్యాన్ని ఆయుష్నివ్వండి. అనాలోచితమైన మనసును తీసివేసి ప్రతి విషయంలో నీ సన్నిధిలో మొరపెట్టడం నేర్పించండి నాయనా. నువ్వు మాకైతే అన్ని కలుగజేస్తున్నావు, కానీ నీకెంతో సమయాన్ని కేటాయించుకొని ప్రత్యేకంగా ప్రార్థన చేయలేని స్థితిలో ఉంటున్నామేమో, దయతో క్షమించమని కోరుచున్న ప్రార్థన ప్రతి ఒక్క కార్యాన్ని సఫలపరుస్తున్నాను. వినుట వల్ల విశ్వాసం అధికమవుతుందన్నావు ప్రభు. వివేక జాముల ప్రార్థన ప్రభ ప్రతి బిడ్డల పట్ల కార్యాలు జరుగులాగున జ్ఞాపకం చేసుకోండి. సహాయకుడు స్తోత్రములు స్తోత్రములు నాయన. సింహాసనాసీనుడు ఉన్న దేవ కార్యములు సఫలపరచమని కోరుచున్న యవనస్తులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం నాయన వారి సీట్లు నా తండ్రి పొందుకోవడానికి నాయన మంచి స్టడీస్ని ఎంచుకోవడానికి రాస్తున్న ఎగ్జామ్స్లో తోడుగా ఉండండి నాయన. ఏ బిడ్డలైతే ప్రభు వారి పోస్ట్ను పెంచుకోవాలని నా తండ్రి ప్రమోషన్స్ కోసం రాస్తున్న ఎగ్జామ్స్లో తోడుగా ఉండండి ప్రభా.
ఉద్యోగం చేసే ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. రాకపోకల భద్రతను అనుగ్రహించండి నాయన. ఉద్యోగం కోల్పోయి ప్రభా నా జీవితం ఏమిటి, నా కుటుంబ పోషణ ఏమిటని కుంగిన వారి పట్ల నాయన నా దేవుడైన యెహోవా నాకు అంతకన్నా మేలుకరమైన ఉద్యోగం నాకు ఇస్తాడు, నా తండ్రి గొప్పవాడని వారి గ్రహించుకునే మనసును అనుగ్రహించండి. శ్రేష్టమైన ఉద్యోగంతో వారిని తృప్తిపరచమని కోరుచున్నాం. నిరుద్యోగంతో చదివిన చదువులకు తగిన ఉద్యోగాలు చేయలేక కుటుంబ పోషణ పోషించటానికి వారి చేతి పనుల నిమిత్తం ఏదో ఒక పని చేసుకుని కుటుంబాన్ని నడిపిస్తున్న బిడ్డలు యవనస్తులు అనేక మంది కుంగిపోయిన వారు ఉన్నారు. వారి పట్ల మీ కార్యము జరిగించండి నాయన. వారి పట్ల నీ కార్యము జరిగించండి. వారి శ్రేష్టమైన ఉద్యోగాలు పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి. అనేక మంది బిడ్డలు గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాయడానికి ప్రభా, గవర్నమెంట్ పోస్టుల కోసం, జాబ్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. వారి పట్ల మీ కార్యములు జరిగించండి. ఆ జాబ్స్ కోసం సిద్ధపడుచుండగా నా తండ్రి మంచిగా నా తండ్రి నాయన పోస్టులు రిలీజ్ చేయటకు గవర్నమెంట్కి మంచి మనసును అనుగ్రహించండి ప్రభా. ఆయన నీకు స్తోత్రములు. వారి పొందుకున్నటకు సహాయం దయచే. ఏ బిడ్డలు ఏ పరిస్థితుల్లో నా తండ్రి నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నారు, ప్రతి ఒక్క బిడ్డల ప్రార్థన అంగీకరించగలిగిన దేవుడు నాయన ఈరోజు ప్రభా నాయన పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న బిడ్డల పట్ల నీ సన్నిధిలో నాయన కృపనుంచండి. వారి మరొక నూతన సంవత్సరంలో అడుగుపెట్టినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. వారి జీవితాన్ని కట్టండి, పరిశుద్ధపరచండి. మీరే సహాయకుడిగా తండ్రిగా ఉండండి. వారి ముందుండు రోజుల్లో నా తండ్రి ఏ సమస్య, ఏ కీడు, ఏ అపాయాలు, ఏ తొందరలు, గడిబిడులున్నా యేసునామం చేత తొలగించి వారి జీవితంలో నాయన శ్రేష్టమైన ఈవుల చేత తృప్తిపడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచే నీ జీవ కిరీటాన్ని వారికి అనుగ్రహించమని కోరుచున్నాము. నా తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. స్తోత్రార్హుడా జ్ఞాపకం చేసుకో. అనేక మంది యవనస్తులు కాలేజీస్లో ఉండి ఉండగా వారి శ్రేష్టమైన నా తండ్రి నాయన చదువును అందించే విద్యార్థులు ఉపాధ్యాయులుగా మీరు సిద్ధపరచండి. మంచి స్నేహితులను సిద్ధపరచండి. తిరుగుబోతులను మార్చండి. వ్యభిచారులను, దొంగతనం చేసేవారిని, నరహత్య చేసేవారిని ఆయన వారి హృదయాలు మార్చండి. ఆజ్ఞాతిక్రమమే పాపం అంటున్నాము. నీ ఆజ్ఞలు నడిచే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించండి. ఉదయకాల సమయంలో ఈరోజు ఉదయం నుంచి మరలా తిరిగి రాత్రికాల సమయం వరకు కూడా నీ దయా కిరీటాన్ని ప్రతి కుటుంబాల్లోనూ ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి. వేకు జామున నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర నీకు స్తుతి యాగములు చెల్లించగల కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించి ఈ ప్రార్థన నీ సన్నిధికి నేను ధూపం వలె చేరుటకు సహాయం తెచ్చి అడ్డుగోడలుగా అంటుగంటలుగా ఏలుబడి చేస్తున్న ప్రతి ఒక్క అపవిత్రత్వను అపవిత్రత తొలగించి ప్రభా నా తండ్రి నీ సాధ్యానికి నాన్న మా ప్రార్థన నాయన దయచేసి రాజ్యానికి చేరులాగున జ్ఞాపకం చేసుకో. ప్రతి బిడ్డ యొక్క నా తండ్రి ప్రార్థన మీరు అంగీకరించి ఉన్నారని నమ్ముచు క్రీస్తేసు మహిమేశ్వర్యం చొప్పున ప్రతి బిడ్డ అవసరం మీరు తీర్చబడినట్లు సహాయం అనుగ్రహించి ఈ రోజు చేసిన ప్రార్థనకు జవాబిస్తున్నామని నమ్ముచు మీరే త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామముల మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం.
అపవాదికి నందనాశనం కలుగునుగా. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.